మద్యంలో గత ప్రభుత్వం ఏం చేసిందో మనంతా చూసాం. విచ్చలవిడిగా దోపిడీ చేశారు. ఇవాళ అందుకనే ఒక బె- ఒక పాలసీ, ప్రజలకి నాణ్యమైనటువంటి లిక్కర్ని అతి తక్కువ ధరకి అందించాలనే లక్ష్యంతో చుట్టుపక్కల ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వనటువంటి అవకాశంతో ఇవాళ లిక్కర్స్ని లిక్కర్కి ఒక పాలసీ క్రియేట్ చేసుకున్నాం. దీనిలో అటు రాష్ట్రానికి రావాల్సినటువంటి ఆదాయం, గతంలో వీళ్ళు దోపిడీ చేసినటువంటి ఆదాయాన్ని కూడా కట్టడి చేసే విధంగా, రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే విధంగా, ప్రజా అవసరాలకే ఉపయోగించే విధంగా ఇవాళ ఏదైతే ఇల్సిట్ కానీ, నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ కానీ, పక్క రాష్ట్రాల నుంచి ఇంపోర్ట్ చేసుకున్న లిక్కర్ని అరికట్టడానికి ఈ పాలసీని ఆ ఆ ఆదాయం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి చెందే విధంగా ఈ పాలసీని క్రియేట్ చేయడం జరిగింది. సిండికేట్ చేస్తున్నారని చెప్పి కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించే సమస్య లేదు. ఎవరన్నా సిండికేట్లు చేశారనే సమాచారం మాకు తెలిస్తే కఠినంగా వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. అది ఎంతటి వాళ్ళైనా సరే దాంట్లో సమస్య లేదు. సిండికేట్లు ఇది రాష్ట్ర ఆదాయం కోసం గతంలో దీన్ని కొల్లగొట్టుకున్నటువంటి వ్యక్తులు దీన్ని మళ్ళీ ఏదో వాళ్ళ స్వార్థాల కోసం వాడుకునే విధంగా కొంతమంది చేస్తున్నారని చెప్పి సమాచారం తెలుస్తుంది. దాన్ని మళ్ళీ అధికార పార్టీ మీద వేయడానికి రకరకాలుగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇలాంటి దుష్ప్రచారాల్ని నమ్మొద్దు. ఎక్కడైనా జరిగితే సమాచారం ఇవ్వండి, తప్పకుండా వాళ్ళని మేము కట్టడి చేస్తాం, చర్యలు తీసుకుంటాం.